పరమేశ్వరుడు భక్తులను రక్షించడం కోసం రూపములను పొందుతున్నాడు, లోకములను కాపాడడం కోసం గుణములను పొందుతున్నాడు. అంతే తప్ప ఆయన సహజమైన స్వరూపం అంటే పరమేశ్వరుడి యొక్క యథార్థ స్వరూపం ఏంటి అనేది ఈ శ్లోకంలో చెప్తున్నారు. చూడండి ఏం చెప్తున్నారో. సర్వలోక భయాకారం సర్వలోకైక సాక్షిణం నిర్మలం నిర్గుణాకారం ఏకబిల్వం శివార్పణం. ఈశ్వర, నీకు ఒక బిలవదళం సమర్పిస్తున్నాను. నీవు నిర్మలుడివి, అంటే రాగద్వేష భయక్రోధాదులేమీ లేనటువంటి నిర్మలమైన స్వరూపము. మరి ముందు శ్లోకంలో మహా గొప్ప భయంకర స్వరూపము అని చెప్పాం కదండి, అంటే అది అసుర సంహారం కోసం భగవంతుడు లీలగా ధరించిన స్వరూపమే తప్ప సహజంగా నిర్మలం, అలాగే నిర్గుణాకారం, నిర్గుణము, ఏ గుణములు లేవు, అంటే సత్వరజస్తమో గుణములకు అతీతమైన స్వరూపము అని అర్థం. కాబట్టి నిర్మలం నిర్గుణాకారం అని చెప్పారు. ముందేం చెప్తున్నారు? సర్వలోక భయాకారం అంటే లోకములను తనలో లయం చేసుకునే సమయంలో లోకాలన్నిటికీ భయం కలిగించే స్వరూపము కలిగినటువంటి వాడు సర్వలోక భయాకారం సర్వలోకైక సాక్షిణం. లోకములన్నిటిలోనూ తానే అయ్యి తానే ఉండి వర్తిస్తూ చైతన్య స్వరూపంగా ప్రకాశిస్తూ సాక్షిభూతంగా చూస్తూ ఉండేటటువంటి వాడు. అంటే సూర్యుడు చంద్రుడు నేత్రములుగా కలిగి లోకములన్నిటినీ సాక్షి రూపంతో వీక్షించేటటువంటి పరమేశ్వర స్వరూపమునకు భక్తితో బిల్వదళం సమర్పిస్తున్నాను అని స్పష్టంగా చెప్తున్నారు ఈ శ్లోకంలో. మళ్ళీ చెప్తాను వినండి. సర్వలోక భయాకారం సర్వలోకైక సాక్షిణం నిర్మలం నిర్గుణాకారం ఏకబిల్వం శివార్పణం.